అందరికీ నమస్కారం. ఈరోజు రిటైర్మెంట్లో కామన్గా, RetirementPlanning లో కామన్గా జరుగుతున్న మిస్టేక్స్ గురించి ఈరోజు ఈ వీడియోలో సవివరంగా తెలియజేస్తాను. అసలు యాక్చువల్గా రిటైర్మెంట్ అంటే చాలా సుదీర తీరంలో, సుదీర ప్రాంతాల్లో కనిపించే రిటైర్మెంట్ క్షణాల్లో వచ్చేటట్టుగా ఉంటుంది. ఉదాహరణకి ఒక రైల్వే ప్లాట్ఫామ్ మీద చాలా దూరంగా కనిపిస్తున్న ప్లాట్ఫామ్ మీద నుంచి చూసి జస్ట్ మారిపోయి ప్లాట్ఫామ్ మారొచ్చని చెప్పి మనం పటాల నుంచి నడిచే మనుషులు చాలా సందర్భాలు చూస్తుంటాం. ఇలా దిగేసరికే అప్పుడు రీచ్ అయిపోతుంది అది. సో అంత ఫాస్ట్గా రిటైర్మెంట్ కాలం అనేది రావడం జరుగుతుంది. రిటైర్మెంట్ గురించి ప్లాన్ చేసుకుంటే గోల్డెన్ పీరియడ్గా ఉంటుంది. ఒకవేళ ప్లాన్ చేసుకోలేకపోతే అది ముళ్ళబాటగా మారిపోతుంది. కామన్గా ఈ రిటైర్మెంట్లో ఒక ప్రధానంగా 5 మిస్టేక్స్ మనం ఐడెంటిఫై చేయొచ్చు. ఇది అపోహలు అనుకుంటారు, లేకపోతే నిజం అనుకుంటారు. ఈ ఒక్కొక్క మిస్టేక్ గురించి నేను ఈరోజు వివరంగా తెలియజేస్తాను. వీడియో చివరి వరకు చూడండి. హలో ఫ్రెండ్స్, నా పేరు ప్రసాదరావు. నేను Life Insurance Corporation of India financial అడ్వైజర్గా సేవలు అందిస్తున్నాను. ఈరోజు చాలా సాధారణంగా ప్రతి ఒక్కరికి రిటైర్మెంట్ కోసం చాలా అపోహలు ఉంటాయి. ఎప్పుడో రాబోతున్న రిటైర్మెంట్ కోసం ఇప్పటి నుంచే ఎందుకు ప్లానింగ్ అనుకుంటారు. ఈ అపోహలతో చాలా మంది రిటైర్మెంట్ నాకు అవసరం ఉండదు అనుకుంటారు. అది మొదటగా ఒక అపోహ గురించి చెప్తాను sir. My children will take care of me my retirement. మా పిల్లలు మమ్మల్ని చూసుకుంటారు, మాకెందుకండి రిటైర్మెంట్ ప్లాన్ మాకెందుకు, మా పిల్లల్ని మనం బాగా చూసుకుంటాం, మేము మా పిల్లల్ని బాగా చూసుకున్నాం కాబట్టి మా పిల్లలు మమ్మల్ని చూసుకుంటారు. ఇది చాలా తప్పండి. మన కోసం మనం ప్లాన్ చేసుకోవాలి తప్ప ఏ ఒక్కరి మీద కూడా డిపెండ్ అవ్వకూడదు. ఒకవేళ మనం రిటైర్మెంట్ కోసం మనం ప్లానింగ్ చేసుకొని మనకి regular passive and guarantee income వచ్చేటట్టుగా ఏర్పాటు చేసుకున్నట్టయితే పిల్లలు నిజంగా అదృష్టవంతులండి. ఎందుకంటే ప్రతిదానికి పిల్లల్ని సలహా అడగచ్చు కానీ డబ్బులు అడగం, డబ్బులు అడగకూడదు. మా ఫ్రెండ్స్ అందరూ కూడా నాన్న, మా ఫ్రెండ్స్ అందరూ సింగపూర్ వెళ్తున్నారు, కొంతమంది మలేషియా వెళ్తున్నారు. నన్ను ఎక్కడికి వెళ్ళమంటావు అమ్మా, సింగపూర్ వెళ్ళమంటావా మలేషియా వెళ్ళమంటావా అని లేదు. అంతేగాని నాన్న మా వాళ్ళు మా ఫ్రెండ్స్ అందరూ సింగపూర్ వెళ్తున్నారమ్మా, కొంచెం డబ్బులు ఏర్పాటు చేస్తావా అని అడగకూడదు. మనం చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఏదైతే సదుపాయాలు చేయాలో అన్ని సదుపాయాలు చేస్తాం. వాళ్ళకి టూ వీలర్ కొన్నాము, సైకిల్ కొన్నాము, మంచి స్కూల్లో జాయిన్ చేసాము, మంచి ట్యూషన్ పెట్టించాము. కానీ రిటైర్ అయిన తర్వాత కూడా వాళ్ళకి అదే విధంగా మనం ఏర్పాటు చేసినప్పుడు ఈ ఎటువంటి డిస్టర్బెన్స్ రావు. అంతేగాని మన పిల్లలు మనకి ఎంత ఇష్టమో వాళ్ళ పిల్లల మీద కూడా వాళ్ళకి అదే టైప్ ఆఫ్ మమకారం ఉంటుంది. తన పిల్లలు చూసుకోవాలా, తల్లిదండ్రులు చూడాలా, ఆ ఇబ్బంది పెట్టకుండా వాళ్ళని మనం రిటైర్మెంట్ ప్లాన్ చేసుకుంటే వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారండి. నెక్స్ట్ సెకండ్ మిస్టేక్ ఏంటంటే I have sufficient savings to manage. నా దగ్గర రిటైర్మెంట్కి అవసరమయ్యే ఖర్చులు ఎంతైతే ఉన్నాయో అంత సేవింగ్స్ రూపంలో నేను ఆల్రెడీ నా ఎస్బీ అకౌంట్లో ఉంది, మా ఇంట్లో ఉన్నాయి. మీరు చాలామంది చెప్తుంటారు, ఇంట్లో బెల్లం ముక్కున్నా ఎస్బీ అకౌంట్లో డబ్బులున్నా సేమ్ ఒకటేనండి. ఎందుకంటే ఇంట్లో బెల్లం ముక్కుంటే ఇటు వచ్చినప్పుడు తింటాం, అటు వచ్చినప్పుడు తింటాం, అలాగా కొద్ది కాలానికి మొత్తం బెల్లం దిమ్మ అంతా కూడా అయిపోవడానికి అవకాశం ఉంటుంది. సో అలాగే బ్యాంక్ అకౌంట్లో కూడా డబ్బులున్నా కూడా రకరకాల అవసరం మనకు తెలిసినవి, తెలియనివి, చెప్పినవి, చెప్పలేనివి, కొన్ని షూర్ ఈవెంట్స్ ఉంటాయి, అలాగే కొన్ని తెలియని ఖర్చులు ఉంటాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెన్సెస్ ఉంటాయి. ఏదో రకంగా మనకి ఈ మనీ అనేది ఖర్చు అయిపోతుంది. సో రెగ్యులర్గా పాసివ్ అండ్ గ్యారంటీడ్ ఇన్కమ్ వచ్చినప్పుడు మనకు ఆ భయం ఉండదు. చిన్నప్పుడు మా గ్రామంలో మంచి పెద్ద జాతర అవుతుంది, పెద్ద జాతర అయ్యేది సుమారు 40 సంవత్సరాల క్రితం. మా గ్రాండ్ ఫాదర్ గారు, మేము 13 మంది మనవలు ఉంటే అందరికి కూడా పిలిచి 5 రూపాయలు ఇచ్చేవారు. 5 రూపాయలకి చాలా బొమ్మలు వచ్చేవండి. అయితే ఆయన కండిషన్ ఏంటంటే, ఈరోజు మీకు ఇచ్చిన 5 రూపాయలు అంతే, మళ్ళీ రెండోసారి అవ్వండి. ఇప్పుడు 5 రూపాయలు, అప్పుడు 5 రూపాయలు అంటే ఇప్పుడు 500 రూపాయలతో సమానం అవుతుంది. అయితే ఈ అమౌంట్తో మీరు ఏది కొనుక్కోవాలనుకుంటే కొనుక్కోండి అని చెప్పి. ఇంకా ఆ ఎగ్జిబిషన్లో, ఆ జాతరలో ఏంటంటే ఒకసారి కొన్న ఐటము రిఫండబుల్ అవ్వాలి, నాన్ రిఫండబుల్. ఒకసారి కొంటే మళ్ళీ రెండోసారి మాత్రం. సో ఇలా జాతరలోకి ఎంటర్ అయిన వెంటనే మంచి మంచి బొమ్మలు, మంచి మంచి ఐటమ్స్, మంచి మంచి సరదా సంబంధించినవి అన్ని ఎంటర్టైన్మెంట్లు అన్నీ ఉంటే వెళ్ళి వెంటనే టక టక పర్చేస్ చేసేవారు. లోపలికి వెళ్ళిన దగ్గర నుంచి ఇంకా చాలా మంచి మంచి ఐటమ్స్ అని ఉండడం గమనిస్తే ఈ ఐటమ్స్ రిఫండ్ చేసుకొని ఆ ఐటమ్ తీసుకుందాం అంటే ఊరుకో. పోనీ తాతగారిని డబ్బులు అడుగుదామంటే తాతగారు ఎవరు?
అంటే ఇలా ఇది ఎందుకు చెప్తున్నానంటే జీవితంలో ఎన్నో ఖర్చులు తెలియకుండా రావడం జరుగుతుంది. ప్రతి ఖర్చుకి రెడీగా ఉండాలంటే ఇబ్బందితో కూడిన పని కాబట్టి ఇది మనకి రెగ్యులర్గా వచ్చే పాసివ్ అండ్ గ్యారంటీడ్ ఇన్కమ్ ఏర్పాటు చేసుకుంటే ఇది చాలా మంచిదండి. అలాగే మూడో అపోహ తీసుకుంటే I have enough property, నాకు చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి, ఆ ప్రాపర్టీస్ నాకు సరిపోతాయి, రిటైర్మెంట్ కోసం మళ్ళీ నేను ఎందుకు ప్లాన్ చేయాలి అంటుంటారు చాలామంది. ఈ ప్రాపర్టీస్ పరిస్థితి చూస్తే ఈరోజు భారతదేశంలో మన సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ చూసినట్టయితే 80% of the cases only civil cases ఈ ప్రాపర్టీస్ సంబంధపడినవే మనకి కనిపించడం గమనించదగ్గ విషయం అండి. ఇక ప్రాపర్టీస్ విషయంలో చాలా చాలా హెరాస్మెంట్లు ఉంటాయి, చాలా గొడవలు ఉంటాయి, చాలా రకాలు ఉంటాయి. సపోజ్ ఉదాహరణకి మన రైమండ్స్ అధినేత విజయపత్ సింఘానియా గారి గురించి చూస్తే వారసత్వ పోరులో, వారసత్వ తగుల్లో ఆయన ఎన్ని కోట్లు, వేల లక్షల కోట్ల అధిపతి రైమాండ్ అధినేత అయినటువంటి విజయపత్ సింఘానియా గారు ఈరోజు కోర్టులో తిరుగుతున్నారు. ఇదంతా కూడా ఈ ప్రాపర్టీస్ సంబంధించిన తగులే కాబట్టి. ఇంకోటి ఏంటంటే మెయిన్గా ఎప్పుడో ఆయన ఒక 10 లక్షల రూపాయలు పెట్టి కొన్న ప్రాపర్టీ ఈరోజు 5 కోట్ల రూపాయలు అయిపోయింది. కానీ ఆ వ్యక్తికి ఆ ఇంచుమించు 20 సంవత్సరాలు 25 సంవత్సరాలు వెయిట్ చేసిన తర్వాత ఆ వ్యక్తికి ఆ ప్రాపర్టీ అమ్మి డబ్బులు చేసుకోవాలని అనుకుంటున్నారు. లేకపోతే ఆ వ్యక్తి లేనప్పుడు భార్య పిల్లలు ఆ ప్రాపర్టీని అమ్మి సొమ్ము చేసుకుందాం అనుకున్నప్పుడు 5 కోట్ల రూపాయలు విలువ వస్తుందా? రియల్ ఎస్టేట్ ఎలా ఉంటుందంటే మనకు అవసరం అయినప్పుడు 10 రూపాయలు వస్తువు 1000 రూపాయలు చెప్తారు. అక్కడ 10 రూపాయలు కూడా విలువ చేయలేనిది మనకు అవసరమైతే 1000 రూపాయలు చెప్తారు. లేదంటే 1000 రూపాయల వస్తువు 10 రూపాయలు కూడా కొనరు మనకు కావాలనేటప్పుడు. సో ఆ ప్రాపర్టీని మనం 5 కోట్ల రూపాయల ప్రాపర్టీని 2 కోట్లకి ఇస్తామో, కోటి రూపాయలకి ఇస్తామో, 50 లక్షలకి ఇస్తామో తెలియదు. ఆ వ్యక్తి 10 లక్షల రూపాయలు కొని 30 సంవత్సరాల పాటు వెయిట్ చేసిన వ్యక్తి ఈ రోజు 5 కోట్ల వాల్యూ ఉన్న ల్యాండ్ వాల్యూ తక్కువ అమ్మవలసి వస్తుంది. ఎందుకంటే దాని వాల్యూ రియల్గా తెలియకపోవడం అవ్వచ్చు, లేదంటే వీళ్ళ అవసరం ఆర్థిక అవసరాలు అవ్వచ్చు, ఏదో కారణంతో లాస్ జరగడం అవుతుంది. అదే కోర్టు కేసు ఉందనుకోండి, ఇంకా తక్కువ కొంటారు. ఇలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి కాబట్టి మనకి పాసివ్ అండ్ గ్యారంటీ ఇన్కమ్ ఏర్పాటు చేసుకోవడానికి మనకి అవకాశం ఉంది. చిన్న ఏజ్ నుండే మనం ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది.
I won't live for a long time. నేను ఎక్కువ రోజులు, ఎన్ని రోజులు బతుకుతానో నాకే తెలుసు. యాక్చువల్గా మనం ఎప్పుడు పుడతామో, ఎప్పుడు చనిపోతామో, ఎన్ని రోజులు బతుకుతామో ఎవరికీ తెలియదు. లాంగ్గా బతికిసినా డబ్బులు కావాలి, ఎర్లీగా చనిపోయినా డబ్బులు కావాలి. ఈరోజు భారతదేశంలో ప్రతి 100 మందిలో 63% మంది డిపెండ్ అవుతున్నట్టు మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సర్వేలో తెలియజేయడం జరిగింది. ఈ 63% మంది కూడా రిటైర్ అయిన తర్వాత 60 సంవత్సరాల తర్వాత కూడా పనిచేస్తున్న వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. అలాగే గవర్నమెంట్ యోజన మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది, ఓల్డ్ ఏజ్ హోముల మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది, అలాగే ఓన్ చిల్డ్రన్ మీద కూడా డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. ఇలా డిపెండెన్సీ లేకుండా ఉండాలంటే ఉద్యోగ సమయంలో, పనిచేసే సమయంలోనే రిటైర్మెంట్ కోసం ప్లాన్ చేసుకుంటే ఎంతో చక్కగా ఉంటుంది. ఎవరి మీద డిపెండింగ్ అవ్వాల్సిన పని ఉండదు. అలాగే not investing in guaranteed pension products. మేము గ్యారంటీగా వచ్చే ప్రొడక్ట్స్లో ఇన్వెస్ట్ చేయలేకపోయామని చాలామంది చెప్తుంటారు. ఇది వాస్తవానికి వాస్తవం అండి. మనకి సంపాదించే కాలంలోని, ఇన్వెస్ట్మెంట్ చేసే కాలంలోని ఇంకా మోర్ రిటర్న్స్ కావాలనుకుంటాం తప్ప ఇంకా ఎక్కువ రిటర్న్స్ వచ్చేది ఎక్కడ ఎదుగుతుంటాం. ఇది పాజిటివ్ అండ్ గ్యారంటీడ్ ఇన్కమ్లో ఇది 100 years పాటు గ్యారంటీగా మనం ఉన్నన్నాళ్ళు ప్లస్ మన భార్య పిల్లలకు కూడా, భార్యకు కూడా వచ్చే పాలసీస్. ఇప్పుడు JeevanUmang అనగా, JeevanUtsav అనగా, జీవన అక్షయ అనగా, జీవన శాంతి అనగా, ఇవి జాయింట్ లైఫ్లో జీవన అక్షయ అనగా, జీవన శాంతి అనగా జాయింట్ లైఫ్లో దొరుకుతాయి. భర్త ఉన్నంతకాలం భార్యాభర్తల్లో ఈ జాయింట్ లైఫ్లో పెట్టుకుంటే ఇద్దరు ఉన్నంతకాలం వస్తుంది. ఆ తర్వాత లంసమ్ అమౌంట్ వాళ్ళ వారసులకి ట్రాన్స్ఫర్ అయ్యేటట్టుగా ఉంటుంది. అలాగే ఒక JeevanUtsav కానీ JeevanUmang కానీ తీసుకుంటే రెగ్యులర్గా మంత్లీ మంత్లీ కట్టుకునేటట్టుగా, quarterly, monthly, half year, yearly ఎలాగైనా కట్టుకున్నట్టుగా ఉంటుంది. అదే జీవన్ అక్షయ కానీ జీవన్ శాంతి కానీ లంసమ్ అమౌంట్ వేసుకోవాలి. శాంతి అనేది డిఫర్మెంట్ పీరియడ్లో కూడా దొరుకుతుంది. 5 years తర్వాత మాకు పెన్షన్ కావాలనుకున్నా కూడా ఆ ఇంట్రెస్ట్ రేట్ కలిపేసి ఇవ్వడం జరుగుతుంది. ఇవేంటంటే sure income guarantee for life time for 100 years. ముందే బాండ్ మీద ప్రింట్ చేసి వస్తాయి. సో దీని మీద ఎటువంటి స్టాక్ మార్కెట్లో కూడా ఇన్వెస్ట్ చేయరు కాబట్టి సేఫ్ ఇన్వెస్ట్మెంట్ అండి. ఈరోజు చాలా మంది ఏంటంటే SWP, systematic withdrawal plan, bank deposits లో చాలా మంది ఈ రోజు ఇంట్రెస్ట్ రేట్ ఎక్కువ ఉంది, బ్యాంక్ డిపాజిట్ మీకన్నా బ్యాంక్ డిపాజిట్ ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంది అని అనుకుంటారు. బ్యాంక్ ఇంట్రెస్ట్ రేట్ ఎక్కువ అవ్వచ్చు, కానీ అది 2 years, 3 years, 5 years, maximum 5 years కన్నా ఎక్కువ ఉండదు. సో ఆ 5 years తర్వాత 3 years తర్వాత మళ్ళీ రీఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు ఆ ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చు.
మనకి గ్యారంటీ ఇన్కమ్ అనేది సపోజ్ SWP మీకు ఒక చార్ట్ నేను ప్రజెంట్ చేస్తున్నాను. ఈ చార్ట్లో ఒక 1 crore rupee lump sum amount ఒకసారి ఇన్వెస్ట్ చేసాం. ఈ 2002 నుంచి ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ సంవత్సరానికి 8 lakh rupee withdrawal పెట్టుకున్నాం. అంటే ఈ ఏజెంట్స్, మ్యూచువల్ ఫండ్ ఏజెంట్స్ ఏం చెప్తారంటే ఇది per hour life time for 100 years అంటారు. ఎందుకంటే మీకు మార్కెట్ పెరుగుతుంది, మీది ఫండ్ పెరుగుతుంది, కంటిన్యూ వస్తూనే ఉంటుంది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఈ చార్ట్ చూస్తే మీకు అర్థమైపోతుంది. ఓన్లీ 14 years పాటు వస్తుందండి. ఆ తర్వాత అక్కడ ఫండ్ జీరో అయిపోతుంది. స్టార్ట్ చేసినప్పుడు 20,000 ఉంది, ఆ తర్వాత 60,000 అయింది, ఈరోజు 80,000 ఉంది. 80,000 అయితే అయినా కూడా యూనిట్స్ తక్కువ యూనిట్స్తో ఎక్కువ NAV దొరుకుతుంది కాబట్టి వస్తుంది. కాకపోతే 14 సంవత్సరాల్లో ఫండ్ జీరో అయిపోతుంది, అక్కడ ఇంకా ఫండ్ ఏం పెట్టడానికి ఉండదు. సో అలా మీరు చూసుకుంటారా, లేదంటే ఇప్పుడు తక్కువ ఒక 1 రూపీ 1% తక్కువ అయినా కూడా సేఫ్గా 100 years పాటు మీకు పెన్షన్ మీరు బతుకున్నంతకాలం మీకు మీ భార్యకి వస్తూ తర్వాత కోటి రూపాయలు కూడా మీ పిల్లలకు కూడా రిఫండ్ వచ్చినట్టుగా ఏర్పాటయ్యే జీవన శాంతి కానీ జీవన అక్షయ్ కానీ ప్లాన్స్ చేసుకుంటే the positive and guaranteed income అండి. ఇలాంటి ప్లాన్స్ లో మీరు ఇన్వెస్ట్ చేసుకొని మీరు హ్యాపీగా ఉండాలి, అలాగే మీ కుటుంబం అంతా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియోలో కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.